అందరికీ నమస్కారం అండి తెలుగు స్టోరీ బుక్ ఛానల్కి స్వాగతం ఈరోజు నేను మీకు వినిపించబోతున్న కథ డి కామేశ్వరి గారు రచించిన ఈ శిక్ష చాలు కథను చివరి వరకు వినండి నచ్చితే లైక్ చేయండి కొత్తగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే కనుక సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు మరి కథలోకి వెళ్ళిపోదామా హలో సుజాత బాగున్నావా బట్టల దుకాణంలో చీరలు చూస్తున్న సుజాత భుజం మీద చెయ్యి వేసి ఆప్యాయంగా పలకరించింది డాక్టర్ అన్నపూర్ణ హలో మీరా ఏమిటి మీరు ఊళ్ళో లేరా ఈ మధ్య రెండు మూడు సార్లు ఫోన్ చేస్తే లేరన్నారు సుజాత మర్యాదగా అంది హా అవును మూడు నెలల సూపర్ స్పెషాలిటీ కోర్స్ కోసం లండన్ వెళ్ళాను అదా అందుకే మీరు లేరు అన్నారు మీ క్లినిక్కి ఫోన్ చేస్తే ఏమిటి ఎనీ ప్రాబ్లం డాక్టర్ సుజాత వంక సూటిగా చూస్తూ అడిగింది ఓసారి మీ దగ్గరికి రావాలని మాట్లాడాలని సరే రేపు క్లినిక్కి రా పన్నెండు తర్వాత రా కాస్త ఖాళీ ఉంటుంది అప్పుడు లేదంటే ఆదివారం సాయంత్రం ఇంటికి రా వద్దులేండి మీకు దొరికేదే ఒక పూట మీ వారు పిల్లలు ఇంట్లో అంతా సరదాగా ఉండే రోజు ఒక్క పూట రేపు పన్నెండుకి క్లినిక్కి వస్తాను ఓకే బాయ్ సియు టుమారో డాక్టర్ అన్నపూర్ణ చెయ్యి ఊపి వెళ్ళిపోయింది అన్నపూర్ణ మెటర్నిటీ అండ్ ఫెర్టిలిటీ సెంటర్ బోర్డు మీద డాక్టర్ అన్నపూర్ణ రకరకాల ఇండియన్ ఫారెన్ డిగ్రీలు ఫెర్టిలిటీ సబ్జెక్ట్లో చేసిన స్పెషలైజేషన్ డిగ్రీలు ఆ నర్సింగ్ హోమ్లో బయట లోపల ఉన్న పేషెంట్స్ని చూస్తే ఆవిడ క్షణం తీరికలేని డాక్టర్ అని అందరికీ తెలుస్తుంది అవుట్ పేషెంట్ల హడావిడి కాస్త తగ్గి రిలాక్స్డ్గా బోర్నిమిటా తాగే సమయం అది సుజాతని చూసి రారా కూర్చో ఏమిటో మాట్లాడాలన్నావు ఏమిటి ప్రాబ్లం ఎనీథింగ్ రాంగ్ అంది అన్నపూర్ణ ఆప్యాయంగా డాక్టర్ అన్నపూర్ణ సుజాత అక్క డాక్టర్ రమా నుంచి మెడిసిన్ వరకు వైజాగ్లో చదివిన క్లాస్మేట్స్ రూమ్మేట్స్ సుజాత తన ఫ్రెండ్ చెల్లెళ్ళు అన్న అభిమానంతో చనువుగా మాట్లాడుతుంది అన్నపూర్ణ ఏం లేదు కిందటిసారి మీ దగ్గర చెకప్ చేయించుకున్నాక ఆయన్ని మూడు నెలలు వాడమని మందులు రాశారట కదా మందులు వాడినా నో రిజల్ట్ మరోసారి టెస్ట్ చేసి పొజిషన్ ఇంప్రూవ్ అయిందేమో చూస్తారా సుజాత కాస్త ఆశగా చూస్తూ అడిగింది డాక్టర్ అన్నపూర్ణ అర్థం కానట్లు మొహం పెట్టింది ఏదో మందులు వాడితే ఇంప్రూవ్ అవుతుంది అనలేదు నేనేం హోప్ ఇవ్వలేదే సరే మందులు వాడితే నష్టం లేదు పొని ట్రై చేద్దాం అనుకున్నాను కానీ లాభం లేదు సుజాత ఏదో కాస్త తక్కువ కౌంట్ ఉంటే మందులు హెల్ప్ చేస్తాయి కానీ అంత తక్కువ కౌంట్ ఉంటే మందులు వాడినా ప్రయోజనం లేదు ఏదో మెరాకిల్లా జరిగితే తప్ప ఈసారి సుజాత ఆశ్చర్యంగా చూసింది అంటే యాభై ఐదు మిలియన్ల కౌంట్ కూడా తక్కువ కిందే వస్తుందా ఎక్కడో చదివాను ముప్పై ముప్పై ఐదు మిలియన్లు చాలు ప్రెగ్నెన్సీ రావడానికి అని మెటిలిటీ తక్కువ ఉందా సుజాత అనుమానంగా అడిగింది మరోసారి ఆశ్చర్యంగా చూసింది అన్నపూర్ణ యాభై ఐదు మిలియన్లా అంత ఉంటే ప్రాబ్లం ఏమిటి ఫిఫ్టీ ఫైవ్ కౌంట్ ఉందని ఎవరన్నారు ఆయన రిపోర్ట్లో మీరిచ్చిన రిపోర్ట్ చూపించారు ఫిఫ్టీ ఫైవ్ మిలియన్ కౌంట్ రాస్తుంది మెటిలిటీ కూడా సరిగ్గా గుర్తులేదు కానీ బాగానే ఉందన్నారు అన్నీ సరిగానే ఉన్నాయి ఇంకా భగవంతుడిదే భారం అన్నారు ఐ డోంట్ అండర్స్టాండ్ వాచ్ టాకింగ్ నేను ఇచ్చిన రిపోర్ట్లో పది మిలియన్లు స్పెర్మ్ కౌంటు పది శాతం మెటిలిటీ అని ఉంటే యాభై ఐదు అంటావేంటి అంత కౌంట్ ఉంటే అసలు ప్రాబ్లమేవి లేనట్టే కదా నువ్వు అసలు సరిగా ఆ రిపోర్ట్ చూసావా మా క్లినిక్దేనా ఇంకేదన్నానా ఏది ఆ రిపోర్ట్ తీసుకురా రేపు చూద్దాం నాకు బాగా గుర్తుంది రమ ప్రత్యేకంగా ఫోన్ చేసి చెప్పిందని ఒకటికి రెండు సార్లు అన్ని టెస్టులు స్వయంగా చేశాను సారీ సుజాత ఏదో ఎక్కడో పొరపాటు పడ్డట్టున్నావు ఎనీహౌ ఆ రిపోర్టు మరోసారి చూద్దాం తీసుకురా మీ వారు రిపోర్టు తీసుకురావడానికి వచ్చినప్పుడు ఆయనతో స్పష్టంగా అన్ని వివరాలు చెప్పాను నీకు ఆయన చెప్పలేదా పిల్లలు పుట్టే అవకాశాలు ఆల్మోస్ట్ నిల్ అని చెప్పాను నీలో ఏ లోపం లేదు మీ ఆయనలోనే లోపం అన్నది స్పష్టంగా చెప్పాను సరే మరి నిరాశపరచడం ఎందుకని ఈ మందులు మూడు నెలలు వాడండి తర్వాత మరోసారి సమన్ టెస్ట్ చేద్దామని చెప్పాను మూడు నెలల తర్వాత ఆయన మళ్ళీ రాలేదు ఈలోగా నేను లండన్ వెళ్ళాను సుజాత మొహం పాలిపోయింది డాక్టర్ చెప్పింది విని ఎంత మోసం ఎంత అబద్ధం అంతా సరిగా ఉందని రిపోర్ట్ చూయిస్తే నమ్మింది తాను అన్నీ సరిగా ఉన్నా భార్యాభర్తలిద్దరిలో లోపం లేకపోయినా ఒక్కోసారి గర్భం రాదు దానికి కారణం మెడికల్ హిస్టరీలో కనుగొనబడలేదు బహుశా భగవంతుడి దయ అంటే ఇదేనేమో అని డాక్టర్ అన్నట్లు చెప్తే అందుకే మళ్ళీ తాను డాక్టర్ని అడగలేదు ఏదో మాత్రలు వేసుకుంటూ ఉంటే ఏమో దేవుడి దయవల్ల గర్భం వస్తుందేమో అనుకుంది ఆ విషయం భగవంతుడి మీదే భారం వేసి వదిలేసింది అన్నపూర్ణని నిన్న చూడకపోతే మళ్ళీ ఈ ప్రసక్తి వచ్చేది కాదు ఊరికే మరోసారి అడుగుదామన్నట్లు తాను అడిగింది ఎంత దగ్గ ఎంత మోసం తనని నమ్మించి పూల్ని చేశాడు లోపం తనలో ఉంచుకొని ఇలా అబద్ధం చెప్తాడా సుజాతలో అవమానం కోపం కసి పెళ్ళు మాడిపోయిన సుజాత మొహం చూసి సారీ సుజాత మీ వారు నీకంతా చెప్పుంటారనుకున్నాను లేకపోతే నీకే డైరెక్ట్గా ఫోన్ చేసి చెప్పేదాన్ని మీ అక్క కూడా మీరెలాగూ చెప్తారని నేను ఫోన్ కూడా చేయలేదు డాక్టర్ నొచ్చుకుంటూ అంది మా అక్కకి నేను కూడా అంతా సరిగా ఉందన్నారు అంటూ రిపోర్ట్లు గురించి రాశాను తాను భగవంతుడి దయా అనుకో అని రాసింది కూడా ఈయన ఇంత అబద్ధం ఆడతారని నేను అనుకోలేదు విషన్న వదనంతో అంది సారీ ఆయన ఇలా చేస్తారని నేను ఊహించలేదు ఉండండి నాకెందుకు ఇలా అబద్ధం చెప్పారో ఇంత మోసం ఎందుకు చేశారో వెళ్ళి నిలదీస్తాను సుజాత కోపంగా అంది ఉండు తొందరపడకు ముందు నన్ను ఆ రిపోర్ట్లు మళ్ళీ ఒకసారి చూడని రేపు పట్టుకురా అవి మా క్లినిక్వా ఇంకెక్కడన్నా చేయించారా అన్న ఆరా తీయకుండా తొందరపడకు అవి చూశాక మాట్లాడవచ్చు అన్నపూర్ణ ఆయనకి ఆయనకెంత ధైర్యం మీరు నాకు తెలిసినవారు మిమ్మల్ని మళ్ళీ అడుగుతానేమో అన్న భయం కూడా లేకుండా ఇంత అబద్ధం చెప్పారు బహుశా రిపోర్టు చూసి నువ్వు నమ్మి సమాధాన పడిపోతావని అనుకుని ఉంటారు ఆయనతో ముందే గొడవ పడకు రేపు రిపోర్టు తీసుకురా సుజాత భుజం తట్టింది ఓదార్పుగా డాక్టర్ అన్నపూర్ణ సాయంత్రం ప్రభాకర్ ఇంటికి వచ్చేసరికి గదిలో పడుకుని ఉన్న సుజాతని చూసి ఏ తొందరగా వచ్చేసావు బ్యాంకుకి వెళ్ళలేదా అన్నాడు కాస్త ఆశ్చర్యంగా రోజు ప్రభాకర్ కంపెనీకి ఎనిమిదిన్నరకే వెళ్ళిపోతాడు సుజాత బ్యాంకుకి పది గంటలకు వెళ్ళి దగ్గరే కనుక మళ్ళీ లంచ్కి వచ్చి ఓ గంట ఉండి సాయంత్రం ఆరు గంటలకు వస్తుంది అప్పటికి సాధారణంగా ప్రభాకర్ ఇంటికి వస్తాడు సుజాత ముభావంగా వెళ్ళలేదు ఇవాళ వంటలో కాస్త బాగలేదు అంది ఏమైంది జ్వరమా వాడిన ఆమె మొహం చూసి అడిగాడు ఏం లేదు కాస్త తలనొప్పి ఇంకా మాటలు పెంచకుండా గదిలో నుంచి వెళ్ళిపోయింది రాత్రి కూడా సుజాత మామూలుగా లేకపోవడంతో ఏమిటి సంగతి మళ్ళీ అత్తాకోడలు దెబ్బలాడుకున్నారా హాస్యంగా అన్నాడు సుజాత చొరచొర చూసి అతి కష్టం మీద మాట తోలకుండా అదుపులో ఉంచుకుంది నోటిని ప్రభాకర్ని నిలదీసి కడిగి పారేయాలని ఎంతో అనిపించినా ఒక్కరోజు ఓపికపట్టి అసలు సంగతి పూర్తిగా తెలుసుకునే వరకు ఆ ప్రసక్తి తేరాదు అనుకుంది ఉదయం నుంచి మనసు ఉడికిపోతుంది సుజాతకి అసలు లోపం తనలో ఉంచుకొని లోకం ఎదుట తనని దోషిగా నిలబెట్టాడు ఉన్న విషయం చెబితే సానుభూతితో అర్థం చేసుకుని ఏ పిల్లనో పెంచుకునేవారు అతనిలో లోపం అతను కావాలని చేసింది కాదు కదా చెబితే తానే మొగుని కదా తన దగ్గర లోటు ఒప్పుకోవడానికి మగాహం అడ్డు వచ్చినట్టుంది పిల్లలు కలకపోవడానికి కారణం అతనంటే అందరిలో చులకనైపోతాను అన్న భయంగాబోలు ఇన్నాళ్ళు పిల్లలు కలక్కపోతే ఆడదాన్న గొడ్రాలు అంటూ దోషిగా నిలబెట్టేవారు ఇప్పుడు అన్ని రకాల పరీక్షలకి వీలు వివరం కలిగాక మగాళ్ళ లోపం కనిపెట్టాక ఆడదాన్ని నిందించడం కాస్త తగ్గిన అవకాశం ఉన్నంత వరకు తనలో లోపం బయటపడకుండా చూసుకుంటాడు మగాడు ఇదే తనలో లోపం ఉండే ప్రభాకర్ ఎలా రియాక్ట్ అయ్యేవాడు అత్తగారు సాధించి చంపేది ఇంకా పిల్లలు కలక్కపోతే ఆ భార్యని వదిలించుకొని ఇంకో పెళ్లి చేసుకునే వీలు లేకపోయినా సాధింపుండేది అసలు పెళ్ళయ్యాక ఓ ఏడాది పిల్లలు వద్దనుకొని ఫ్యామిలీ ప్లానింగ్ మాత్రలు వేసుకుంది రెండో ఏడు మాత్రలు మానాక నార్మల్ అయ్యి మళ్ళీ గర్భం రావడానికి టైం పడుతుందని పెద్దగా ఎదురు చూడలేదు బాధపడను లేదు రెండో ఏడు ఇంట్లో అత్తగారి కొనుగుడు ఎక్కువైంది ఏమిటోనమ్మా పాతిక ముప్పై ఏళ్ళకి పెళ్లిళ్ళు చేసుకున్నా ఇంకా పిల్లలు వద్దనుకుంటూ మాత్రలు మింగడాలు వీళ్లతో పెళ్ళైన వాళ్ళ పిల్లలకి ఏడాది నిండింది మనవల ముద్దు ముచ్చట చూసుకునే అదృష్టం ఇంకా నాకు ఎప్పుడో అంటూ మొదలుపెట్టి ప్రతీ నెల అయినప్పుడల్లా ఆవిడ అయ్యావు ఏమిటో పెట్టి పుట్టాలి పిల్లలు పారాడని ఇల్లు ఓ ఇల్లా ఈ చదువులు ఉద్యోగాలు వెలగబెడుతూ కావాలనుకోవడం వద్దనుకోవడం అంతా వీళ్ళ చేతుల్లోనే ఉందనుకుంటారు వద్దండం చేతిలో ఉందేమో కానీ కావాలనుకున్నప్పుడు బజార్ నుంచి తెచ్చుకునేదా వద్దు వద్దు పిల్లలు వద్దు అనుకుంటే నెత్తి మీద తదాస్తు దేవతలు ఉంటారట అలాగే అవుతుంది మరి అనేది ఆవిడ ఆరాటం అర్థమైనా తానేం చేస్తుంది ఏడాది వద్దనుకుంది కానీ ఈ ఏడాది నుంచి కావాలనుకుంటున్నారుగా తాము ఆవిడన్నట్లు కావాలనుకున్నప్పుడు అవదేమో రెండేళ్లు నిండిపోయాయి తనకు పిల్లలు కావాలని తల్లినవ్వాలని బలంగా కోరిక కలుగుతుంది ప్రభాకర్ ప్రతిసారి డిసప్పాయింట్ అయ్యేవాడు ఏమిటోయ్ మా అమ్మ కోసమైనా ఓ పిల్లని కనవమ్మ తల్లి హాస్యంగా విసుక్కునేవాడు ప్రతీ నెల పీరియడ్స్ వచ్చినప్పుడల్లా ఏదో తన చేతిలో ఉండి తాను కనడం లేదన్నట్టు అత్తగారు మగుడు అలా అంటే ఉక్రోషం వచ్చింది ఓసారి పదండి ఓసారి డాక్టర్ దగ్గరికి వెళదాం మాటి మాటికి పిల్లల్ని కనడం లేదని నన్ను దెప్పొద్దు మీరిద్దరూ అంది కోపంగా ప్రభాకర్ నువ్వు వెళ్ళి చూపించుకో నాకేం ప్రాబ్లం లేదు అన్నాడు చాలా నమ్మకంగా పెళ్ళయ్యి రెండున్నరేళ్ళయింది నాలో ఏం లేదన్నది నీకు తెలీదా కొంటెగా గర్వంగా అన్నాడు చాలేండి బడాయి దానికి దీనికి ఏమి సంబంధం లేదు అన్నీ పైకి సరిగా ఉన్నా కొందరిలో స్పెర్మ్ కౌంట్ తక్కువ ఉండొచ్చు నేను మ్యాగజైన్స్లో చదివాను ఓసారి చూపించుకుంటే సందేహం తీరిపోతుందిగా అంది సర్లే చూద్దాం మా ఫ్రెండ్స్ని ఎవరినన్నా అడుగుతాను ఎక్కడ చూపించుకోవాలో ఇంట్లో అత్తగారు డాక్టర్ దగ్గరికి వెళ్ళమన్న పోరు ఎక్కువ చీటికి మాటికి ఆవిడ అసంతృప్తి వెల్లడించడంతో అయిన తన అక్క సలహా కోరుతూ ఉత్తరం రాసింది సుజాత ఈలోగా వారం పది రోజుల తర్వాత ఓ రోజు ప్రభాకర్ తాను టెస్ట్ చేయించుకున్నాను అంతా సరిగా ఉందన్నారు అంటూ ఓ రిపోర్టు చూపించాడు అదేమిటి ఎప్పుడు చూపించుకున్నారు నాకు చెప్పలేదు నేను వచ్చేదాన్నిగా అంది ఆశ్చర్యంగా సుజాత అది మగాళ్ళది నువ్వెళ్ళి లేడీ డాక్టర్ చేత చూపించుకో అన్నాడు అంతా సరిగా ఉందన్నారు కదా అని రిపోర్ట్ సరిగా చదవలేదు ఆ తర్వాత ప్రభాకర్ ఎందుకో కొన్నాళ్ళు ముభావంగా అన్యమనస్కంగా ఉండేవాడు మరి అన్నీ సరిగా ఉంటే ఈ పాటికి ప్రెగ్నెన్సీ రావాలేమో అంది అక్కడికి సుజాత ఏమో నాకేం తెలుసు నీలో ఏదన్నా ప్రాబ్లం ఉందేమో ఊరికే ఇంకా నన్ను పదిసార్లు విసిగించుకు పిల్లలు లేకపోతే పేడా పోయింది ఈ గోలతో మనశ్శాంతి లేకుండా పోయింది అని విసుక్కున్నాడు తల్లి ఏదో అంటే ఆవిడ మీద ఎగిరాడు ఒకటి రెండు సార్లు తర్వాత పిల్లల ప్రసక్తి తెచ్చేవాడు కాదు ప్రభాకర్ ఈలోగా సుజాత అక్క రమ ఉత్తరం రాసింది తన స్నేహితురాలు డాక్టర్ అన్నపూర్ణ అనే ఆవిడ ఈ సబ్జెక్ట్లో స్పెషలైజేషన్ చేసి హైదరాబాదులో ఫెర్టిలిటీ సెంటరు క్లినిక్ ఓపెన్ చేసిందని ఆవిడికి నేనే ప్రత్యేకం నీ గురించి రాస్తున్నాను నువ్వు వెళ్ళి చూపించుకో అన్ని టెస్టులు చేయించుకో అంటూ రాసింది ఆవిడతో అపాయింట్మెంట్ ఫిక్స్ చేసుకొని వెళదాం పదండి అంది సుజాత ప్రభాకర్తో ప్రభాకర్ అనవసరమైన దానికంటే ఎక్కువ విసుగు చూపించి అబ్బా ఎన్నిసార్లు టెస్ట్ చేయించుకోవాలి నేను చేయించుకున్నాను కదా వెళ్ళి చేయించుకో అన్నాడు సుజాత ఒంటరిగానే వెళ్ళి కలుసుకుంది మీ వారు రాలేదు ఇద్దరూ చేయించుకోవాలి టెస్టులు అన్నపూర్ణ సుజాతని అభిమానంగా పలకరించి ఆయన చూపించుకున్నారు అన్నీ సరిగా ఉన్నాయిట ఆహా సరే ముందు నీకు అన్ని టెస్టులు చేద్దాం నీకేం ప్రాబ్లం లేకపోతే ఆయన్ని పిలుద్దాం అన్ని రకాల టెస్టులు చేయించి సుజాతలో ఏం లోపం లేదని తేల్చింది అన్నపూర్ణ ఆయన్ని తీసుకురా మా దగ్గర అన్ని మోడర్న్ ఎక్విప్మెంటు కొత్త పద్ధతులతో టెస్ట్లు చేస్తాం ఇది వరకు ఆయన ఎక్కడ చేయించుకున్నారో ఒకటి రెండు సార్లు చేయాలి ఈ టెస్ట్లు ఏదైనా ప్రాబ్లం ఉంటే మందులతో కొందరికి చిన్న సర్జరీతో సరిచేయచ్చు ఆయన్ని చూడకుండా ఇదంతా చేయలేం కదా సాధారణంగా ఏ ప్రాబ్లం లేని దంపతులకి రెగ్యులర్ పీరియడ్స్ వచ్చే వాళ్ళకి ఏడాదిలోగా ప్రెగ్నెన్సీ రావాలి మూడేళ్ళయిందంటే ఆలోచించాలి పరీక్షలు చేయాలి అందావిడ స్పష్టంగా ఇంటికెళ్ళి అంతా చెప్పింది సుజాత ప్రభాకర్ చాలా చిరాకు పడ్డాడు ఎన్నిసార్లు పరీక్షలు నాకేం లేదు అంటూ ఎగిరాడు సుజాతకి కోపం వచ్చింది అత్తగారికి చెప్పింది ఇదిగో అత్తయ్యా నాలో ఏం లోపం లేదని తేల్చారు మీ అబ్బాయిని తీసుకురమ్మందావిడ ఈయన రానంటున్నారు ఇంకా పిల్లలు పిల్లలు అన్నంటే ఊరుకోను సుజాత కూడా ఎగిరింది ఆవిడ కొడుకుని చివాట్లేసి బతిమిలాడి బలవంతంగా పంపించింది డాక్టర్ దగ్గరికి ఇద్దరూ కలిసి వెళ్లారు డాక్టర్ చేయాల్సిన టెస్టులన్నీ చేయించి రిపోర్ట్కి మూడో రోజు రమ్మంది ప్రభాకర్ తాను ఆఫీసు నుంచి వస్తూ తెస్తానన్నాడు అంటే ప్రభాకర్లో లోపం ఉందని కౌంట్ తక్కువగా ఉందని డాక్టర్ చెప్తే తనకు అబద్ధం చెప్పాడన్నమాట గతమంతా గుర్తొచ్చి సుజాత ఆ రాత్రంతా నిద్రపోకుండా ఆలోచించింది డాక్టర్ చూశారా మీ రిపోర్ట్ కోసం వెతుకుతూ ఉంటే ఆయన ముందు చేయించుకున్న రిపోర్టు మందులు వాడాక చేయించుకున్న రిపోర్టు కూడా కనపడింది ఎక్కడో కనబడకుండా అడుగున దాచారు ఇవి కూడా చదవండి అంది మర్నాడు సుజాత రిపోర్టు తీసుకెళ్లి ప్రభాకర్ని అడిగితే చెప్పడని అతను ఆఫీస్కి వెళ్ళాక అతని కబ్బోర్డు డ్రాయర్లు వెతికింది ఓ డ్రాయర్ అడుగున రెండు రిపోర్ట్లు కనబడ్డాయి ముందు దానిలో పన్నెండు మిలియన్లు మెటిలిటీ పది శాతం అంటూ ఏవేవో ఉన్నాయి డాక్టర్ అన్నపూర్ణ రెండు రిపోర్ట్లు జాగ్రత్తగా పరిశీలించింది చూసావా ఈ ముందు చేయించుకున్న దానిలో పన్నెండు మిలియన్లు ఉంది మెటిలిటీ పది శాతం ఉంది మేము చేసినప్పుడు కూడా ఇంచుమించు అందే పది ఉంది మరి ఇచ్చిన రిపోర్ట్లో అరవై మిలియన్ల కౌంటు నలభై శాతం మెటిలిటీ అని ఎలా ఉంది సుజాత ఈ అంకెలు చూస్తుంటే నాకు అనుమానంగా ఉంది మేము రాసింది దిద్దినట్లుంది చూడు పదిని అరవైగా మార్చడం సులువు అలాగే పది శాతం మెటిలిటీ నలభై పర్సెంట్ అని మార్చినట్లు కనిపిస్తుంది నాకు స్పష్టంగా పది మిలియన్ కౌంటు పది శాతం మెటిలిటీ అన్నది గుర్తుంది మందుల వల్ల కూడా ఏం లాభం ఉండదు బహుశా పాపం సుజాతకి పిల్ల కోరిక తీరదు అని బాధపడ్డాను ఇది మీ వారి పనే నీకు చూపించి నమ్మించడానికి సుజాత మొహం వివరణమైంది అంటే మొదటిసారి పరీక్షించినప్పుడు అతనికి తనలో లోపం ఉందన్నది తెలిసినట్టుంది అందుకే ఆ చిరాకు కోపం రెండోసారి రమ్మంటే తన గుట్టు బయటపడుతుందని రానన్నాడు ఈ రిపోర్ట్లో అంకెలు ఇలా తారుమారు చేసి తనని ఎంత నమ్మించాడు ఐఎం సారీ సుజాత మీ వారు ఇదంతా ఇలా మ్యానిపులేట్ చేస్తారనుకోలేదు కానీ ఆయన ధైర్యాన్ని మెచ్చుకోవాలి నీకు బాగా తెలిసిన డాక్టర్ని మళ్ళీ ఎప్పుడైనా నీతో ఈ ప్రసక్తి వచ్చి నిజం తెలుస్తుందేమో అన్న భయం లేకుండా ఇప్పుడెళ్ళు అడుగు ఏం చెప్తాడో విను ఎన్నాళ్ళైనా ఈ నేలిగో పోదు మగాళ్ళకి పురుషత్వం తమలో లేదు అంటే భరించలేరు తన అసమర్థతని అంగీకరించని పురుష అహంకారం ఇలా తెలియకుండా దాస్తారు అసలు నన్ను అడిగితే పెళ్ళిళ్ళకి కావలసింది జాతకాలు సరిపోవడం కాదు బ్లడ్ టెస్ట్లు స్పెర్మ్ టెస్ట్లు చేయించాలంటాను చాలా గర్వంగా మంది వస్తారు తమలో లోపం ఉన్నట్లు తెలిసి కుంగిపోతారు ఈ మాట బయటకు తెలియనివ్వద్దంటారు భార్యకి కూడా చప్పరు కొందరు నువ్వు అడుగు ఎందుకు ఇలా చేశారు ఊరుకుంటే మరీ ఆడిస్తారు ఈ మగాళ్ళు సుజాత ఏదో నిశ్చయించుకున్న దానిలా అడగను ఏం తెలియనట్టే నేను ఊరుకుంటాను అంది అన్నపూర్ణ ఆశ్చర్యంగా చూసింది డాక్టర్ గారు నేను తల్లిని కావాలి ఎలాగైనా నాకు బిడ్డ కావాలి బిడ్డని కంటాను సుజాత మొహంలో దృఢ నిశ్చయం అన్నపూర్ణ ఆశ్చర్యంగా చూసింది డాక్టర్ గారు నాకు ఆర్టిఫిషియల్ ఇన్సెమినేషన్ ద్వారా డోనర్స్ పెరుముతో ప్రెగ్నెన్సీ వచ్చేట్టు చేయండి ప్లీజ్ డాక్టర్ హెల్ప్ మీ అంది వేడుకుంటున్నట్లు అదేలా సుజాత మీ వారి పర్మిషన్ లేకుండా ఆశ్చర్యంగా అంది డాక్టర్ అవసరం లేదు డాక్టర్ నేను చెప్తున్నాను సుజాత దృఢంగా అంది రూల్స్ ఒప్పుకోవు సుజాత మీ వారు నువ్వు ఇద్దరూ కలిసి ఇష్టపడాలి అదంత సులువు కాదు మంచి డోనర్స్ పెరుముతో ప్రయత్నించాలి ఒకసారి గర్భం వచ్చేదు కనీసం రెండు మూడు సార్లు ప్రయత్నించాలి నెలలో అండం విడుదల ఆది లెక్క కట్టి చాలా తతంగం ఉంది దానికి పోనీ మీ వారితో చెప్పి ఇద్దరూ నిర్ణయించుకోండి మీరు మీ ప్రయత్నం చేయండి డాక్టర్ మా వారికి ఏం చెప్పాలి అన్నది నేను చూసుకుంటాను అది నా పెట్టండి సుజాత బతింలాడింది అంటే అది ఎలా సుజాత ఆయనకి సంగతి తెలిస్తే డాక్టర్గా నేను దోషిని అవుతాను పోలీస్ కంప్లైంట్ ఇచ్చి శిక్షించే హక్కు కూడా ఉంటుంది ప్లీజ్ నా కోసం మీరు చిన్న సాయం చేయండి డాక్టర్ ఆయనకి ఏం లోపం లేదని కదా చెప్పుకున్నారు నాకు ప్రెగ్నెన్సీ వస్తే నన్ను ఎలా అనుమానిస్తారు ఎలా నిలేస్తారు దేవుడు దయదల్చాడు అంటాను టిట్ ఫర్ ట్యాట్ ఆయన చేసిన మోసానికి నేను మోసం చేస్తాను కసిగా అంది సుజాత సుజాత పాయింట్ అర్థమై ఆలోచనలో పడింది డాక్టర్ ఇది రిస్క్తో కూడింది ఇది నీ సొంత ఆలోచన నాకేం సంబంధం లేదు నీ ఇష్టప్రకారం చేయించుకున్నట్టు నువ్వు కాగితం ఇవ్వాలి రేపేదన్నా అనుకోనిది జరిగినా బ్లేమ్ నువ్వు తీసుకోవాలి ఇది కూడా నీకోసం ఎంతో సాహసం చేయాలి నేనన్నింటికీ సిద్ధం ఈ విషయం మీకు నాకు తప్ప ఎవరికీ తెలియకూడదు మీ ప్రయత్నం మీరు చేయండి ఖర్చు బాధ నాది సుజాత అన్నపూర్ణ చెయ్యి పట్టుకుంది అన్నపూర్ణ సగం అంగీకారంతోనే తలూపింది మూడు నెలల తర్వాత పీరియడ్స్ మిస్ కాగానే సుజాత వెళ్ళి చూపించుకొని ప్రెగ్నెన్సీ టెస్ట్ చేయించుకొని కన్ఫర్మ్ చేసుకుంది ఆ రాత్రి ప్రభాకర్ రాగానే గదిలో చాలా సంబరంగా సినిమాటిక్గా సిగ్గుపడుతూ మన కోరిక ఇన్నాళ్ళకి తీరిందండి దేవుడు దయ దయతలిచాడు నాకు నెల తప్పిందండి వారం రోజులు బట్టి హనుమానంగా ఉంటే ఈరోజు వెళ్ళి టెస్ట్ చేయించుకున్నాను కన్ఫర్మ్ అయింది గోముగా అంది ప్రభాకర్ ఒక్క క్షణం తెల్లబోయాడు షాకింగ్ న్యూస్ విన్నట్లు కలవరపడిపోయాడు మొహంలో రంగులు మారిపోయాయి అదేమిటి ఎలా ఎలా అయింది అన్నాడు తడబడుతూ ఎలా అవడం ఏమిటండి భలేవారే మగుడు పెళ్ళాలు కాపురం చేస్తే పిల్లలు పుట్టరా అది కాదు అది కాదు ఇప్పుడెలా ఇన్నాళ్ళకి తడబడిపోయాడు ఏదో ఇప్పటికన్నా అయ్యింది డాక్టర్లు ఏం లోపం లేదు దేవుడి మీద భారం వేయమన్నారుగా ఏమిటో అన్నీ మన చేతిలో ఉన్నాయనుకొని విర్రవీగుతాం పుట్టుక చావు మన చేతిలో ఏముంది ఎప్పటికి జరగాలనుందో జరిగింది అమ్మయ్యా ఇంకా ఈ శుభవార్త మీ అమ్మగారికి చెప్పాలి సంబరంగా అంది సుజాత డాక్టర్ దగ్గరికి వెళ్ళావా ఆవిడేమంది నసుగుతూ అన్నాడు యూరిన్ టెస్ట్ చేయించి కన్ఫర్మ్ చేసి చెప్పింది ఇంకేం జరగనట్లు మామూలుగా అంది అతని మొహం నల్లబడింది ఏమనాలో తోచలేదు మనసులో రకరకాల భావాలు అనుమానాలు అసంభవం సంభవం ఎలా అయింది సుజాత ఏం చేసింది ఈ బిడ్డ తందేనా లేక సుజాత ఏదన్నా పని చేసిందా ఏమిటండి అలా ఆముదం తాగినట్లు మోహం పెట్టారు ఈ వార్త విని ఎంతో సంతోషిస్తారనుకున్నాను మీకేం సంతోషంగా లేదా బొంగమూతి పెట్టింది ఆ అది కాదు ఏమిటో నమ్మకం కలగడం లేదు ఇన్నాళ్ళు అవంది ఇప్పుడు ఎలా అయిందా అని తడబడుతూ అన్నాడు సుజాత కొంటిగా చూసింది బాగుంది వరుస అయిందన్న సంతోషం కంటే ఎందుకయింది అన్న సందేహం ఎక్కువగా ఉన్నట్లుంది ఆలోచనలు చాలించి ఈ శుభవార్త అత్తగారికి చెప్దాం రండి ప్రభాకర్ని బలవంతంగానే చెయ్యి పట్టి లాక్కెళ్ళింది మిస్టర్ ప్రభాకర్ గర్భం ఇన్నాళ్ళు రాలేదు ఇప్పుడు ఎందుకు వచ్చింది అన్నదానికి ఏ డాక్టర్ జవాబు చెప్పలేరు అన్నపూర్ణ నవ్వుతూ అంది అది కాదు రిపోర్టు చూసి ఇంపాసిబుల్ అన్నారు కదా పది మిలియన్ కౌంట్తో గర్భం వస్తుందా సందేహంగా చూస్తూ అడిగాడు ఏమో ఆ మధ్య మీరు మందులు వాడారు కదా సడన్గా అప్పుడప్పుడు కాస్త కౌంట్ ఎక్కువవుతూ ఉంటుంది తగ్గుతూ ఉంటుంది ఏమో మీ అదృష్టం బాగుండి దేవుడు దేవల్ల జరిగి ఉండొచ్చు ఏం చెప్పగలం అన్నపూర్ణ నిర్వికారంగా అంది ఇంకేం అనాలో ఇంకేం అడగాలో తెలియక మనసులో అనుమానం తొలగిపోక ఇబ్బందిగా చూస్తూ లేచాడు అన్నపూర్ణ నవ్వుకుంది చూడండి మిస్టర్ ప్రభాకర్ అనవసరమైన ఆలోచనలు పెట్టుకోకుండా భగవంతుడిచ్చింది స్వీకరించండి విష్ యు ఆల్ ద బెస్ట్ సుజాతని నెలకొకసారి చెకప్కి పంపుతూ ఉండండి అంది డాక్టర్ గారు పాపం మా వారి అవస్థ చూస్తే జాలేస్తుంది నేనెవరితోనన్న సంబంధం పెట్టుకొని కంటున్నానేమోనని ఆయన అనుమానం అనుకుంటాను ఇలా ధైర్యం చేసి మీ సహాయంతో గర్భం దాల్చాను అన్న ఊహే ఆయనకు వచ్చినట్లు లేదు నా శీలం మీద కొంచెం అనుమానం ఒకవేళ నిజంగానే తన వల్లే గర్భం వచ్చిందా అన్న సందేహంలో కొట్టుమిట్టాడుతున్నారు పాపం ఈ వార్త విన్న దగ్గర నుంచి ఆయన మొహం చూడాలి సుజాత నవ్వుతూ అంది హై మస్ట్ కంగ్రాచ్యులేట్ యు చాలా తెలివిగా ప్లాన్ చేశావు ఇంత ఇద్దరం కష్టపడ్డందుకు ఫలితం దక్కింది పాపం మీ వారి సందిగ్ధత తీరేది కాదు హావడా నవ్వింది మొదట ఆయన రాగానే ఏమంటారో అని భయపడ్డాను కాసేపు వండనియండి అలాగే ఆ అనుమానం నన్ను మోసం చేసినందుకు ఈ శిక్ష చాలా ఆయనకి జీవితాంతం ఈ బిడ్డ తనదా కాదా అన్న అనుమానంతో కక్కలేక మింగలేక పడే అవస్థ చాలా ఆయనకి భార్య దగ్గర నిజం దాచి తెచ్చుకున్న అవస్థ ఇది నిజం చెప్తే హాయిగా ఏ బిడ్డనో తెచ్చి పెంచుకునేవాళ్ళం మాత్రం దానికోసం మగ అహంకారంతో భార్యని మోసం చేద్దాం అనుకున్నందుకు ఈ శిక్ష చాలంటాను సుజాత అంది అన్నపూర్ణ అంగీకారంగా తలూపింది ఇదండి ఈరోజు కథ మీకు నచ్చిందా నచ్చితే లైక్ చేయండి షేర్ చేయండి అలాగే మీ విలువైన అభిప్రాయాలను కామెంట్స్లో తప్పకుండా తెలియజేయండి ఇంత మంచి కథను మనకు అందించిన డి కామేశ్వరి గారికి మనందరి తరపు నుంచి ధన్యవాదాలు తెలియచేసుకుంటున్నానండి ఇలాంటి మరెన్నో మంచి మంచి కథలు వినడానికి కొత్త వాళ్ళు మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి మరొక మంచి కథతో మళ్ళీ కలుద్దాం అప్పటి వరకు ఉంటానండి